కట్లో ఉన్న ఈ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కి కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం సుమన్ టీవీకి స్వాగతం నేను మానస ఈ రోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య నిపుణులు ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు వార్తతో మాట్లాడదాం అమ్మ నమస్కారం అమ్మా నమస్తే అమ్మా శ్రీ మాత్రే నమః అమ్మా ఈ నెలలో రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఏ రాశిలో ఏ గ్రహాల సంచారం కనిపిస్తుందో తెలియచేయండి తప్పకుండా నన్నా ఈ ఈ మాసం మనకి ఏంటంటే చాలా అనుకూలమైన గ్రహస్థితి ఎందుకంటే ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం ఉంది దానివల్ల కాస్త అంత అనుకూలమైన ఫలితాలు కొన్ని రాశులకి ప్రతికూల ఫలితాలు కొన్ని రాశులకు ఉన్నాయి అయితే మనకు మేషరాశిలో శుక్రుడు ఉండడం వల్ల కొన్ని విషయాల్లో కొన్ని యోగాలు చాలా కొన్ని రాశుల వాళ్ళకి బాగుంది సో శుక్రుడు మేషరాశిలోని వృషభ రాశు రవి బుధుడు కలిసి ఉండడం తర్వాత పదమూడు వరకు రవి బుద్ధుడు కలిసి ఉండి పదమూడు తర్వాత మళ్ళీ మిథున రాశిలోకి రవి గురువు రవిలు కలిసి ఉంటారు అక్కడ సో మిథుని రాశిలో మనకు ఆల్రెడీ గురువు ఉన్నారు తర్వాత కర్కాటక రాశిలో కుజుడు మార్పు సింహరాశిలోకి వెళ్ళాం సింహరాశిలో కేతువు కుజుడు కలిసి ఉండవు కుంభరాశిలో రాహు ఉండవు మీనరాశిలో శని భగవాన్ గ్రహాలన్నీ ఈ ప్లేసుల్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే కొన్ని రాసులకి చాలా అనుకూలమైన ఫలితాలు బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి ఈ మాసం కొన్ని రాసులకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి సో ఏదైనప్పటికీ కొన్ని జ్యేష్ఠ మాసం ఈ జ్యేష్ఠ మాసంలో ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు చేసుకునే విధి విధానాలు ఏంటంటే ఇంట్లో ప్రతిరోజు సూర్యోదయం పూర్వమైన నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకొని సూర్య ఆరాధన చేసుకుంటూ దేవాలయానికి వెళ్ళి ప్రతి శనివారం తైలాభిషేకం శని భగవాన్ చేస్తే ఈ మాసం అంతా ఏ ఫలితం ఎలా ఉన్నప్పుడు కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సో మాసంలో తైలాభిషేకం అమ్మవారికి కానీ శని భగవానికి కానీ ఇంట్లో వీళ్ళు పెద్దవాళ్ళకి గౌరవించి నమస్ పాద నమస్కారాలు కానీ ఇలా చేస్తూ ఉంటే కనుక ఖచ్చితమైన మంచి మంచి ఫలితాలు వస్తున్నాయి ఇంకోటి ఏంటంటే దేవాలయానికి వెళ్ళే అవకాశం లేని వాళ్ళు వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ప్రతిరోజు ఇంట్లో తల్లిదండ్రులు కాలకి నమస్కార పాదాలు అంటే పాదాలు ముట్టుకొని స్పర్శించి నమస్కారం చేసి దూరంగా ఉన్నవాళ్ళు వాళ్ళకి ఫోన్ చేసి శుభోదయం చెప్పి మమ్మల్ని ఆస్వాదించాడని చెప్పి అని ఫోన్లో అడిగిన ఈ మాసం అంతా వీళ్ళకి చెడు ఫలితాలు అనేది లేకుండా మంచి ఫలితాలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది చేసుకుంటూ వెళ్ళచ్చు అమ్మ ఇప్పుడు మీనరాశి వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ నెల అంతా కూడా వాళ్ళకి ఎలా అనుకూలించబోతోంది ఇంకా ఏ విషయాల్లో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలో తెలియజేయండి తప్పకుండా సో మీనరాశి అంటేనే వీళ్ళకి జనరల్గా ప్రతి విషయాన్ని పాజిటివ్గా తీసుకుంటారు ఏం జరిగినా మాకు మంచిగా జరుగుతుంది మాకు మంచిగా అవుతుంది మేము మంచిగా పని చేస్తాం మేము మంచి వాళ్ళవి మేము మంచిగా సాయం చేస్తాము అని చెప్పి ఏదైతే అనుకుంటారో అలాగే ఈ మాసం వీళ్ళు అనుకోవడం వల్ల వీళ్ళకి అన్ని మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి ఎందుకంటే మీనరాశికి గ్రహస్థితి ప్రకారంగా మనం చూసుకుంటే అన్నీ కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి ఇంకా రవి బుధులు కానీ కుజుడు కానీ గురువు కానీ వీళ్ళందరికీ కూడా కొంచెం అనుకూలత అనేది తక్కువ ప్రతికూలత అనేది ఎక్కువగా అనిపిస్తుంది అయితే వీళ్ళ మంచి వీళ్ళని గెలిపిస్తాను అన్నట్టు వీళ్ళు ఏదైతే మంచితనంతో వీళ్ళు ఏదైతే సేవా భావంతో పనులు చేస్తారో ముందుకు వెళ్తూ ఉంటారో వెనక ముందు ఆలోచించరు అన్న వీళ్ళు సేవ చేసినప్పుడు వీళ్ళు నచ్చిందని చేస్తుంటారు నాకు నచ్చడమే ఇంపార్టెంట్ అక్కడ నాకు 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 నచ్చింది చేస్తాను వాళ్ళు వాళ్ళు మంచి వాళ్ళు కాదు వాళ్ళు మోస మోసగాళ్ళు అన్నా సరే వీళ్ళు పట్టించుకోరు నాకైతే మంచిగా అనిపించింది చేస్తున్నాను అని చెప్తారు అలా ఏదైతే మంచితనంతో వీళ్ళు ఏ పని అయితే చేస్తారో ఆ మంచితనం వీళ్ళని కాపాడుతుంది అనమాట సో ఆ మంచితనం వల్లే వీళ్ళకి ఈ మాసంలో కొన అభివృద్ధి అనేది కనిపిస్తుంది ముఖ్యంగా ఏంటంటే మీనరాశిలో ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశము కొత్త ఉద్యోగాల్లోకి వెళ్ళాం కానీ బాధ్యత ఎక్కువగా ఉంటుంది పని ఎక్కువగా ఉంటుంది ఏదో కొత్త ఉద్యోగం వచ్చిందని ప్లేస్ తప్ప అక్కడ పని పని ఉంటుంది వీళ్ళకి అలాగే వ్యాపారం విషయంలో పెడితే వ్యాపారం మొత్తం వేసేస్తుంటారు మొత్తం వర్క్ అంతా హార్డ్ వర్క్ అంతా వెళ్ళి చేస్తారు సో అక్కడ వ్యాపారం పెట్టామని సంతోషం తప్ప వర్క్ మాత్రం హార్డ్ వర్క్ ఉంటుంది అలాగే వివాహ విషయంలో వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు వివాహం కోసం ఎదురు చూసేవాళ్ళు కాస్త మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి సో ప్రయత్నం చేయండి చదివితే ఖచ్చితంగా అంటే ఇప్పుడు జాతకంలో గ్రహ గోచారీత్యా వివాహ విషయంలో కాస్త ఆలస్యం ఉంది కానీ జన్మ జాతకంలో ఒకవేళ వివాహ గడియాలు ఉన్నాయి వాళ్ళ జాతకంలో దశ అంత దశలు బాగుంటాయి వివాహాలు అయ్యే అవకాశం ఏ మాసంలో మెయిన్ రాసి వాళ్ళకి ఉంది ప్రతిదీ మా వల్ల అవుతుంది మనం చేస్తాము అని ముందుకు ఏదైతే వెళ్తారో వీళ్ళ మనస్తత్వానికి దానికి వ్యతిరేకంగా కనిపిస్తుంది ఈ మాసం సో మనం ఏదైతే చెప్తా ఉంటామో ఎదుటి వాళ్ళు దాన్ని వాదనగా తీసుకుంటారు ఎందుకు మీరు మాతో వాదిస్తున్నారో అంటారు మనం వాళ్ళకి వివరంగా చెప్తూ ఉంటాము వాళ్ళు అది వాదనగా తీసుకుంటూ ఉంటారు మనం ఏ విషయాన్ని చెప్తూ వాదిస్తాం అనుకోండి అది గొడవగా తీసుకుంటారు మీరు మాతో గొడవ పడుతున్నారు అంటారు సో ఒక విషయాన్ని మనం మాట్లాడినా తప్పి మాట్లాడకపోయినా తప్పి కింద లెక్క చేస్తుంటారు అది మనకి ఈ మాసంలో ఈ మీనరాశి వాళ్ళకి వచ్చే ఇబ్బంది అనమాట సో అందుకని ఏంటంటే మీనరాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మాట్లాడడం ఎంతవరకు అవసరమో అంతవరకు మాట్లాడటము ఇక్కడ అవసరం లేదు అనుకున్నప్పుడు అసలు ఒక మాట కూడా బయట తీయకుండా ఉండడము చాలా ఉత్తమమైన ఫలితం ఇంకా మీనరాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పిల్లల విషయంలో తర్వాత భార్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వాళ్ళకి కాస్త అనారోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా చూసుకోవాలి వాళ్ళు పంపించినప్పుడు వాళ్ళు వెహికల్స్ ఇచ్చి పంపించినప్పుడు ఓటి పసలు ఆలోచించడము సో వెహికల్ వెహికల్లో వెళ్ళి క్షేమంగా వెళ్ళి వచ్చారు లేదు చూసుకోవడము ఇవన్నీ కొంచెం ఇంపార్టెంట్ మిగతా విషయాలన్నీ కూడా బాగానే ఉన్నాయి ఇంకా వీళ్ళు తీసుకోవాల్సిన విషయాల్లో ఏంటంటే ముఖ్యంగా ఆస్తుల విషయంలో ఏదైతే పంపకాలు ఉన్నాయో ఈ కోర్టు సమస్యలు ఉన్నాయో వాటికి వాయిదా వేసుకోవడం ఉత్తమ మార్గం ఈ మాసంలో వాటి కోసం వెళితే కనుక వీళ్ళకి కాస్త వ్యతిరేక ఫలితాలే కనిపిస్తున్నాయి అనుకూలంగా కనిపించట్లేదు అందుకని ఆస్తి విషయంలో కానీ ఆస్తి సంబంధించిన విషయాల్లో కానీ మాట్లాడుకుండము వాళ్ళ కోర్టులో ఏదైనా సమస్యలు ఉన్నా సరే దాన్ని వాయిదా వేయించడము ఇలా చేసుకోవడం అనేది ముఖ్యమైనది గవర్నమెంట్ సంబంధించిన ఏ పనైనా సరే ఈ మాసంలో వీళ్ళు వాయిదా వేసుకుంటే వచ్చే మాసానికి కాస్త వీళ్ళకి అనుకూలంగా కనిపిస్తుంది ఈ మాసం మాత్రం వాయిదా వేయాలి వీళ్ళు ఇది వీళ్ళు చేసుకోవాల్సింది అమ్మ మరి మీన రాశి వాళ్ళు ఈ నెలలో ఇంకొంచెం అనుకూలత పెరగడం కోసం ఏ ఆలయాన్ని ఎక్కువగా దర్శిస్తూ ఉండాలి ఏ దైవాన్ని ప్రార్థించాలి ఇంకా ఏమైనా పరిహారాలు పాటించాలా తెలియచేయండి తప్పకుండా మీన రాశిలో సినిమా సంచారం దానివల్ల ఏంటంటే కాస్తంత ఆలస్యం జరుగుతుంది ఏ పని చేసినా ఒక ఉద్యోగానికి కూడా ఆలస్యంగా వెళ్తారు పంచువాలిటీ అనేది వీళ్ళకి ముఖ్యం అనమాట అదే టైంకి ఒక నిమిషం ముందు ఉంటారు కానీ ఎప్పుడైతే వీళ్ళకి నేను రాసా శని భగవాన్ సంచారిస్తున్నాడో అప్పటి నుంచి వీళ్ళకి ఏంటంటే ఐదు నిమిషాలు లేట్ వెళ్తుంటారు దాకా ఐదు ముందు ముందున్న వాళ్ళు ఐదు నిమిషాలు లేట్ వెళ్తుంటారు ఇది వీళ్ళకి ఒకస్త మానసికమైన బాధ ఎందుకు నేను లేట్ అయిపోతున్నాను ఎందుకు లెవెల్ అయిపోతున్నాను దీనికి పరిహారం వీళ్ళు ఏంటంటే ప్రతిరోజు సూర్యోదయం పూర్వం నిద్ర లేవడం సూర్య నమస్కారం చేసుకోవడం రెండోది హనుమాన్ చాలీసే చదవడం ఖచ్చితంగా ఏ ప్లేస్లో ఏ టైంలో ఉన్నా సో చదవడం ఒక ఆఫీస్కి వెళ్ళిపో టైం లేదు ఆఫీస్కి వెళ్ళారు ఆఫీస్లో కూర్చొని ఒక ఫైవ్ మినిట్స్ చదవండి హనుమాన్ చాలీసా ఆ రోజంతా డే అంతా బాగుంటుంది ఖచ్చితంగా హనుమాన్ చాలీసా చదవడము ఓం నమో హనుమతి నమ అని మంత్రాన్ని కంటిన్యూ చేసుకోవడం ఓం నమో హనుమతి నమ ఓం నమో హనుమతి నమ అనుకుంటే వాళ్ళ ఆలోచన విధానం అనేది అగ్రెసివ్ కాకుండా పాజిటివ్ గా మారుతుంది అంటే కోపము ఆవేశం వచ్చేస్తుంటుంది మనుషుల మీద అవి రాకుండా కాపాడుతుంది నిదానంగా ఆలోచించి ఓకే ఇక్కడ నేను మాట్లాడకుండా ఉంటే బెటరు ఇక్కడ నేను మాట్లాడితే కరెక్టు అని అనేది విషయం తెలుస్తుంది ఇది చేస్తూ ప్రతి శనివారం చక్కగా ఆంజస్వామికి శైలాభిషేకం సింధూర్త పూజ చేయించడం చాలా మంచి ఫలితాలు వీళ్ళకి రైట్ అమ్మా ధన్యవాదాలు నమస్తే అమ్మా శ్రీమాత చూసారు కదండి మీనరాశి వాళ్ళకి ఈ జూన్ మాసం అంతా కూడా చక్కగా అనుకూలించడం కోసం చిన్న చిన్న పరిహారాలమ్మ తెలియజేశారు అలాగే కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి అని కూడా తెలియజేస్తున్నారు ఇవన్నీ కూడా చక్కగా పాటించండి ఆనందంగా హ్యాపీగా ఉండండి చూస్తూనే ఉండండి సుమన్ టీవీ నమస్తే